K.K.B Karmika Karshaka Bharati Channel, మీ వీరమనేని రవీందర్రావు. ఎండాకాలం ప్రారంభమైంది. ఈ సంవత్సరం గత కొన్ని సంవత్సరాల కన్నా ఎక్కువగా ఈ సంవత్సరం ఎండలు ఎక్కువగా ఉంటాయనేటువంటి వాతావరణ శాఖ వాళ్ళు కూడా చెప్తున్నటువంటి సందర్భంలో జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికే చూస్తున్నాం మనం, ఉదయం 9, 9:30 ప్రాంతంలోనే ఎండల్లో అనేక మంది ఈ యొక్క చల్లదనం కోసం వారు తీసుకునేటువంటి జాగ్రత్తలు మనం చూస్తున్నాం. ప్రధాన రహదారులకు ఇరువైపులా కూడా అనేక మంది ఈ యొక్క షర్బత్ తయారు చేసేవాళ్ళు, చెరుకు రసం తయారు చేసేవాళ్ళు, బత్తాయి జ్యూస్ తయారు చేసేటువంటి వాళ్ళు, ఇలా శీతల పానీయాలు అమ్ముకొని జీవనం సాగించేటువంటి వాళ్ళు ఈ ఎండాకాలంలో వారి యొక్క వ్యాపారం బాగా జరుగుతున్నది, ఎండలు విపరీతంగా ఉన్నాయని వాళ్ళు చెప్తున్నటువంటి స్థితిలో అనేక మంది మనము ఈ పద్ధతిలో చూస్తున్నటువంటి యొక్క ఎండాకాలం తీవ్రతకు అందరూ జాగ్రత్తగా ఉండాలి. వయసు మీద పడినటువంటి వాళ్ళైనా సరే చల్లగా, లేదా చిన్న వయసులో ఉన్నటువంటి వాళ్ళు, పిల్లలు కాలేజీలకు వెళ్ళేటువంటి యువకులు ఎవరైనా మీ వెంట ఒక మంచినీళ్ళ బాటిల్ ఒకటి వెంట పట్టుకొని వెళ్ళవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ ఎండాకాలాన్ని ఆధారం చేసుకొని వ్యాపారులు కూడా కొంతమంది మోసం చేసేటువంటి వాళ్ళు మనం తాగేటువంటి జ్యూసులలో కూడా విష పదార్థాలు కలిగినటువంటి రుచికరంగా ఉండేటువంటి తయారు చేస్తారు. వాటిని పట్టించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వ్యాపారం చేసేటువంటి వాళ్ళు చిన్న చిన్న గొడుగులు పెట్టుకొని వ్యాపారం చేస్తూ చిన్న రోడ్లకు ఇరువైపులా వాళ్ళ వ్యాపారాలు సాగిస్తున్నారు. ఎండ విపరీతంగా ఉండడంతో వ్యాపారాలు కూడా ఏం సాగట్లేదు, కొనేవాళ్ళు కూడా ఎవరు రావట్లేదు. ఉదయం 9-10 గంటల ప్రాంతాన్ని మా వ్యాపారాలు లేవని చెప్తున్నారు. చూడండి, ఒక వ్యాపారి చూస్తున్నాం మనం, అక్కడ పండ్లు అమ్ముకుంటూ గొడుగు పట్టుకొని ఒక ఎండలో తన వ్యాపారాన్ని కొనసాగిస్తున్నారు. చిరు వ్యాపారులకు ఇదొక శాపంలాగా ఉంది. ఈ సంవత్సరం ఉన్నంత ఎండలు ఏ సంవత్సరం కూడా గత కొన్ని అనేక సంవత్సరాలుగా మేము చూస్తున్నాం, ఎప్పుడు మాకు ఇంత ఎండ లేదు అనేది వాళ్ళు చెప్తున్నటువంటి మాటలు. ఈ ఎండాకాలానికి ఎవరైనా సరే జాగ్రత్త వహించాలి. వయసుతో నిమిత్తం లేకుండా మనము చూడండి, రోడ్డు వెంట నడుస్తున్నటువంటి ఒక పెద్ద ఆవిడ మూతికి గుడ్డ కట్టుకొని తను జాగ్రత్తగా వెళ్తున్నటువంటి పరిస్థితి. రోడ్ల మీద ప్రయాణం చేయాలంటేనే ఎండకు భయపడుతున్నటువంటి ఈ స్థితిలో మనం తగు జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. డాక్టర్లు కూడా మనం చెప్తున్నారు, మనము ఈ యొక్క ఎండాకాలంలో అవసరం వస్తేనే వీలైతేనే బయటికి పోవాలి, వీలైనంత వరకు బయటికి వెళ్లకుండా ఉండాలనేది ప్రధానంగా పాదాచారులు, వాహనదారులు జాగ్రత్తగా ఉండాలనేది చెప్తున్నారు. ఈ రోడ్ల మీద నడిచేప్పుడు వాహనాలు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. చూడండి, బోసిపోయినట్టుగా ఉన్నటువంటి యొక్క ప్రధాన రహదారులను కూడా చూస్తున్నాం మనం. ఈ ఎండాకాలంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఎవరికి వాళ్ళం మంచిగా వెంట నీళ్లు తీసుకొని వెళ్ళటము, చల్లదనానికి ఉండటము, మనందరము జాగ్రత్త తీసుకోవాలని కూడా చెప్తున్నటువంటి స్థితిలో జాగ్రత్త వహించాలని కార్మిక కర్షక భారతి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నది. నగరాలలో దినసరి కూలీలు చెట్లకు ఎంత కొంత నీడ దొరికితే ఆ చెట్టు కింద కూర్చొని మా కూలికి ఎవరు పిలుస్తారు, మా జీవనం ఏ విధంగా గడుస్తుంది, ఒకవేళ కూలికి వెళ్ళినా చేసేటువంటి పరిస్థితి ఉందా అని ఎండకు భయపడుతూ బిక్కుబిక్కుమంటూ చెట్ల కింద కూర్చున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. ఈ ఎండాకాలం అనేక మంది తన యొక్క ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని మంచినీళ్ళు తాగుతూ జీవనం గడుపుతూ కూలీకి వెళ్ళేటువంటి వాళ్ళు కూడా కన్స్ట్రక్షన్ వర్కర్స్ అయితేనే, రోడ్ల మీద పనిచేసే వాళ్ళు అయితేనే అనేక మంది కూడా ఇవాళ ఈ పరిస్థితిని తట్టుకుంటున్నారు. సహజంగా ఎవరు కూడా కూల్ డ్రింక్స్ తాగకుండా కొబ్బరి బొండాలు, చెరుకు రసము, బత్తాయి జ్యూసు, పండ్ల రసాలు తాగి ఆరోగ్యాలు కాపాడుకోవాలి. ఏదైతే Thums Up, Pepsi, cool drinks, Coca Cola లాంటి విష పదార్థాలతో మన యొక్క ఆరోగ్యాలను పాడు చేసేటువంటి పరిస్థితి ఉంది. సహజ సిద్ధంగా దొరికేటువంటి పండ్ల రసాలను, కొబ్బరి బొండాలు తాగి ఆరోగ్యాలు కాపాడుకోవాలని కూడా డాక్టర్స్ మనకు సలహాలు ఇస్తున్నారు, సూచనలు ఇస్తున్నారు.
ఎండాకాలం ప్రారంభమైంది. మనం చూస్తున్నాం, ఇది ఏప్రిల్ నెలలో ఎండలు తలపిస్తున్నట్టుగా మార్చి నెలలో రావటం, ఉదయం 10 గంటలకే సామాన్య ప్రజలందరూ కూడా ఎండ తట్టుకోలేక ఈ యొక్క జ్యూస్ బండ్ల దగ్గరకు వచ్చేసి జ్యూస్ తాగుతున్నటువంటి పరిస్థితి. ఈ ఎండాకాలం ఈ సంవత్సరం ఎక్కువ ఉంటుంది. ఈ ఎండలను తట్టుకోవడం ఏ విధంగా అనేది చూస్తున్నటువంటి పరిస్థితిలో ఈ ఎండాకాలంలో ఈ సమ్మర్ను తట్టుకోవడం కోసం అనేక మంది ఈ యొక్క శీతల పానీయాలను తాగేసి వారికి ఆరోగ్యాలను కాపాడుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి భాగంలోనే ఇవాళ మనం చూస్తున్నాం.
అంతేకాదు, సామాన్యులు పూరి గుడిసెలలో, రేకులలో నివాసం ఉండేటువంటి వాళ్ళు ఈ ఎండలకు తట్టుకోలేక జమ్ము, గడ్డి ఆ యొక్క ఇంటి మీద వేసుకొని చల్లదనాని కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా మనకు కనబడుతున్నది. ఈ సంవత్సరం ఏసీలు, అదేవిధంగా ఫ్యాన్లతోటి, కరెంటుతోటి ఈ చల్ల పరికరాలు, ఏసీలు, ఫ్యాన్లు, కూలర్లు కూడా ఎక్కువగా సేల్ అయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ యొక్క కరెంటు కూడా పవర్ ఉత్పత్తి చేసేటువంటి సంస్థలు కూడా ఎక్కువ అవసరం ఉన్నటువంటి స్థితిలో పవర్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటున్నదని కూడా మనకు తెలుస్తున్నది. ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజలకి ఎలాంటి పవరు ఇబ్బంది లేకుండా, కరెంటు కష్టాలు లేకుండా చూసి ఈ యొక్క ఎండాకాలాన్ని ఎల్లదీసేటువంటి పరిస్థితి కూడా ప్రభుత్వం ముందు చూపుతో అన్ని జాగ్రత్తలు, చర్యలు తీసుకుంటున్నది అనేటువంటి సూచనలు కూడా ప్రభుత్వాలు అనేక సందర్భాల్లో చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఏది ఏమైనా ఎండాకాలం అందరు జాగ్రత్తగా ఉండాలని కార్మిక కర్షక భారతి ఛానల్ ద్వారా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.